Hi guys, welcome back to our YouTube channel. ఇప్పుడు మనము కాఫీ తోటకి వెళ్తున్నాము. ఇప్పుడు మనకి చుట్టుపక్కల కనబడేది చెట్టుకు తీగలు లేక ఆకులు కనబడుతున్నాయి కదా, అది మంచి మిరియాలంట. మంచి మిరియాల మొక్కలు తీగలు లేక అల్లుకొని చుట్టూ చెట్టు అంతా ఎక్కుతాయి. ఇవంతా మంచి మిరియాలు.
చెట్లకి వేస్తారా? చెట్లకి వేస్తారా? నిచ్చెనలు ఉంటాయి, అది ఎక్కేసి
అదే ఎక్కిపోతాయి.
పట్టింది గోదావరిని పిచ్చి పట్టింది, నీ పేరు పెట్టింది, వయ్యారం ఓని కట్టింది.
ఈరోజు మనము బొర్రా కేవ్స్, అనంతగిరి వాటర్ ఫాల్ చూసాము, మర్దగూడ అడ్వెంచర్ పార్క్ చూసాము. 3 కంప్లీట్ అయినాయి. ఇప్పుడు వెళ్ళేది ఫోర్త్ ప్లేస్, అదే కాఫీ తోటలు. మనకి వెళ్తుంటే దారిలో గాలికొండ వ్యూ పాయింట్ కూడా వస్తుంది, అది కూడా చూద్దాము. అది చాలా బాగుంటుంది వ్యూ పాయింట్, ఎత్తైన కొండలు లోయలు ఉంటుంది చక్కగా. అది కూడా అంటే బెస్ట్ ప్లేస్ అరకులో ఒక మంచి వ్యూ పాయింట్. సో అది కూడా చూద్దాము, అది దారిలో ఉంటుంది నెక్స్ట్. అది చూసాక మనం కాఫీ తోటకి వెళ్దాం.
సూర్యుడు వచ్చిండు. గాలి కొండ కాబట్టి అందుకే ఫుల్ గాలి పడుతుంది.
గాలికొండలో ఫుల్ గాలి. ఇదే గాలికొండ వ్యూ పాయింట్. ఈస్టర్న్ ఘాట్స్లో one of the highest mountains అనేవి, తూర్పు కనుమలు ఎత్తైన కొండలు.
అక్కడ పొగ అసలు ఏం కాడతలేదు.
ఇటు సైడ్ ఫ్రంట్ సైడ్ మొత్తం వ్యూ సైడ్ కిందికి లోయ లెక్క కిందికి డౌన్ ఉంటుంది, చాలా లోయ ఉంటుంది. ఇదే పక్క సైడ్ బ్యాక్కి ఎత్తైన కొండలు ఉంటాయి.
ఇంకా పొగ మంచి దగ్గర ఉంది.
చాలా బాగుంటుంది వ్యూ చూడడానికి. అందుకే చాలామంది పబ్లిక్ ఇక్కడ ఆపుకొని సైడ్కి చూస్తుంటారు.
చలి పెడుతుంది.
చలి పెట్టడింగ్ వణుకుడింగ్.
మనకి
ఇక్కడ పక్కన రోడ్డు సైడ్కి షాపులు ఉంటాయి కొన్ని. అంటే ఇక్కడ బొంగులో చికెన్ ఉంటుంది, నార్మల్గా కబాబ్ చికెన్, మొక్కజొన్న కంకులు ఇలాంటివన్నీ ఏర్పాటు చేసుకుని ఉంటారు
తెరిచి పెట్టండి.
వాళ్ళు తింటా అంటే అడుగు ఒకసారి, అడిగి
షాపులు. ఎందుకంటే పబ్లిక్ వస్తుంది కాబట్టి ఇక్కడ ఇలా అమ్ముతుంటారు.
తింటారు, స్నాక్స్ కావాలి కదా.
చెప్తున్నా.
ఇంకా మేము కూడా తీసుకుంటున్నాం జస్ట్ ఈ టైంపాస్కి.
చికెన్ చికెన్ 65. అడు చూడు,
చికెన్ 165. మొక్కజొన్న పొత్తులు కావాలా?
వద్దు, ఇక్కడ చాలు.
ప్రస్తుతానికి చాలు. ఇది అడ్డమవుతుంది కార్కి, తప్పుకునేదే లేదు అంటుంది చూడు.
అమ్మా తప్పుకో.
ఇదే కాఫీ తోటల ఎంట్రన్స్. ఇక్కడ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళిపోవాలి. రోడ్ పక్కనే ఉంటుంది ఇది ప్లేస్. పెద్దవాళ్ళకి 50 రూపీస్ టికెట్, చిన్నపిల్లలకి 30 ఉంటుంది. లాస్ట్ ఇయర్ ఇంతకుముందుకు ఇంత టికెట్ ఇంత లేకుండా, ఇప్పుడు కొత్తగా వుడెన్ బ్రిడ్జ్ కట్టారు కదా, కొంచెం డెవలప్ చేశారు ప్లేస్ కూడా. అక్కడ కనబడుతుంది బ్రిడ్జ్, అదే కొత్తగా కట్టారు. సో దానివల్ల టికెట్ పెంచినట్టు. ఇంతకుముందుకు ఇంత లేకుండా లాస్ట్ 2 ఇయర్స్లో. నేను టికెట్ తీసుకొని ఊరికి వెళ్తున్నాను. చూడండి, చుట్టూ ఎత్తైన చెట్లు, చాలా పెద్ద ఉన్నాయి చెట్లు, వాటిని అల్లుకొని మొక్కలు కింద అన్ని, ఇవన్నీ కింద కనబడుతున్నాయి కదా, ఇవన్నీ కాఫీ మొక్కలు.
లేదు, 200, 100 ఉంటాయి, 300 ఉంటాయి.
ఏమైంది? ఏం లేవు. దొరికిందా? పైసలు కిందేసుకున్నది. కింద వేసుకుంది.
ఓపెన్ చేస్తే పోయింది.
అవే డబ్బులు ఇప్పిస్తలేవు.
ఇది పైన అవుతుందా కాఫీ?
ఇదంతా వుడ్తో కట్టారు, చెక్కలతో మంచిగా, అందుకే వుడెన్ బ్రిడ్జ్ అంటారు. వుడ్తో కడితే వుడెన్ బ్రిడ్జ్ అంటారు. ఇంతమందికి అసలు బ్రిడ్జే లేకున్నది, నార్మల్గా కింద వెళ్ళి పబ్లిక్ చూసేవాళ్ళు చుట్టూ తిరిగి పైకి వెళ్ళి. కానీ ఇప్పుడు ఇంత బ్రిడ్జ్ కట్టారు కదా, దానిపైన అటు సైడ్ వెళ్తారు. ఇటు సైడ్ ఇంకా పైన ఉంది, ఇది మామూలు ఇంకా కిందనే, మనం ఇటు సైడ్ పైకి వెళ్ళొచ్చు. ఇటు సైడ్ కొంచెమే ఉంది, అటు కొంచెం ముందుకు వెళ్ళాక అదే లాస్ట్. కానీ బ్యాక్ సైడ్ మాత్రం చాలా దూరం ఉంది, అక్కడ పై వరకు వెళ్ళొచ్చు. మనం అక్కడ వరకు వెళ్దాం ఇప్పుడు. బాగుంది, మంచి డిజైన్గా చెక్కలు. ఇక్కడ మనకు కనబడుతున్నాయి ఇవి కాఫీ గింజలు. కొన్ని ఎర్రగా పండులే ఉన్నాయి, కొన్ని కాయలు ఉన్నాయి. ఇంకా ఆల్మోస్ట్ అన్ని మొక్కలు అన్నీ ఉన్నాయి, కొన్ని పండైనాయి, కొన్ని కాయలు ఉన్నాయి. ఇటు చూడండి, పెద్ద చెట్లు ఇలా పెరిగిపోయి అంత చుట్టూ ఎత్తైన చెట్లు, మధ్యలో బ్రిడ్జ్. పబ్లిక్ మాత్రం బాగా వస్తున్నారు చూడ్డానికి. పబ్లిక్ మొత్తం ఇక్కడ ఉంది, మనం మాత్రం పైకి వెళ్తున్నాం. దారిలో అడ్డం వస్తున్నారు, పొడి దిగుతున్నారు. ఓకే, మనం ఇంకా పైకి వెళ్దాం. అక్కడ ముందు కనబడుతున్నారు కదా, వాళ్ళు ప్రీ వెడ్డింగ్ షూట్ చేస్తున్నారు. పైన డ్రోన్ కెమెరా అవుతుంది, కింద కెమెరా. ఇక్కడ ప్రీ వెడ్డింగ్ షూట్ చేస్తే 1000 రూపీస్ టికెట్. ఎందుకంటే మంచి ప్లేస్ కదా, చాలామంది వస్తారు, ఫ్రీ షూట్ చేసుకుని వెళ్తారు. అందరు అక్కడ కిందనే ఉన్నారు, మనం మాత్రమే పైకి వెళ్తున్నాం. ఇటు సైడ్ ఎవ్వరు లేరు, మనం ఇంకా పైకి వెళ్ళిపోదాం. బ్రిడ్జ్ పోటీ డెడ్ ఎండ్ వరకు వెళ్ళిపోదాం. బ్రిడ్జ్ ఇది బ్రిడ్జ్ డెడ్ ఎండ్ వరకు వచ్చేసాము. కానీ అక్కడ ఇంకా వెళ్ళొచ్చు, పైకి వెళ్ళొచ్చు. కానీ అంత పైకి వెళ్ళి అంత నార్మల్నే ఉంటుంది.
వస్తున్నాం పదండి.
ఆవకాయ పచ్చడి కూడా. మెల్లగా తలకాయ గుద్దుకుందనుకో మళ్ళీ కింద పడతావు.
ఇంకో రాని, నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఇంకా ఇక ఇక్కడ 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 చూడు, చూడు.
వావ్.
ఈ దేశానికి నేనే రాజు, ఈ రాజ్యానికి నేనే రాజు.
రానివ్వరు మరి.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
వద్దు వద్దు, దిగు దిగు. ఇప్పుడు ఎవరు ఎక్కేదిలే, దిగు.
కెమెరా కెమెరా ఇదిగో, ఇదిగో. పెట్టి కెమెరా. అమ్ములు చిన్నగా.
ఇక్కడ వస్తా ఫోటో.
ఏంటి, ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఏం లేదండి, ఎవరు వస్తున్నారు వచ్చే వాళ్ళని చూసుకోవడానికి కూర్చున్నా.
అంటే మళ్ళీ సార్ వంశీ ప్రసాద్.
ఇంకా దిగండి. అమ్ములు ఏం చేసినావు నువ్వు ఇందాక?
బాబాయ్.